నా పేరు జయరాం, మీరు చూస్తున్నది G nine news telugu. పాపికొండల పర్యాటక బోట్ల నిర్వాహకులతో అటవీశాఖ సమావేశం. పోలవరం పాపికొండల పర్యాటక బోట్ల యజమానులకు నిర్వాహకులకు బుధవారం పోలవరం అటవీ క్షేత్రాధికారి ఎన్ దావీదురాజు ఆధ్వర్యంలో స్థానిక అటవీశాఖ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అటవీ క్షేత్రాధికారి మాట్లాడుతూ పాపికొండల టూరిజం సందర్భాలలో బోట్లలో వినియోగించే ప్లాస్టిక్ వ్యర్థాలు, డిస్పోజల్ గ్లాసులు, ప్లేట్లు, డ్రింక్ బాటిళ్లు గోదావరి నదిలో కానీ పాపికొండల నేషనల్ పార్కులో కానీ పడవేయరాదని సూచించారు. అలా చేయడం వలన పర్యావరణంలో వన్యప్రాణులకు హాని కలుగుతుందని, బోట్లలో అతి ధ్వనులు చేసే సౌండ్ బాక్సుల వలన వన్యప్రాణుల స్వేచ్ఛకు భంగం కలుగుతుందని, సౌండ్ బాక్సుల వినియోగం ధ్వనులు పరిమితి మేరకే వాడాలని సూచించారు. సబ్ డిఎఫ్ఓ జంగారెడ్డిగూడెం వెంకట సుబ్బయ్య గారు, ఎఫ్ఆర్ఓ పోలవరం దావీదురాజు, ఎఫ్ఆర్ఓ కుకునూర్ ఏడుకొండలు, టూరిజం బోటు యజమానులు, స్థానిక మత్స్యకారులు, అటవీశాఖ సిబ్బంది పాల్గొన్నారు.
తర్వాత కలెక్టర్ గారి దగ్గర కూడా ఒక మీటింగ్ కండక్ట్ చేస్తారు. ప్రారంభంగా మీ మీతోటి టూరిజం డిపార్ట్మెంటు, ఇరిగేషన్ డిపార్ట్మెంటు, తర్వాత బోట్స్ ఓనర్స్ తోటి, తర్వాత ఫిషర్మెన్తో కూడా ఒక మీటింగ్ కండక్ట్ చేయాల్సి ఉంది. కొద్దిగా లేట్ అయింది. సార్ కూడా వచ్చిపోయి మేబీ అరౌండ్ త్రీ మంత్స్ అవుతుంది. మేమే మీటింగ్ కండక్ట్ చేద్దాం అనుకుంటా ఉన్నాము. ఎట్ the same time మీ పక్క నుంచి ఏమున్నా కానీ అది ఏదైనా రిప్రజెంటేషన్ రూపంలో ఇవ్వండి. దాన్ని జరిగినప్పుడు డిస్కషన్ చేసేసి ఏ విధంగా మనం ఒక మంచి వాతావరణంలో ఈ పా గోదావరి నదిలో కానీ అక్కడ పొల్యూషన్ కానీ లేకపోతే జంతువులకు ఇబ్బంది కలగకుండా, యాత్రికులకు కూడా ఇబ్బంది జరగకుండా ఏమేమి చేయాలా, ఏమేమి యాక్టివిటీస్ మనం చర్యలు తీసుకోవాలనే దాన్ని అందరం కూర్చొని డిసైడ్ చేసుకొని దాన్ని ఆచరించాల్సినటువంటి అవసరం చాలా ఉంది. ఇప్పుడు మీ ఇక్కడ గండిపోచమ్మ గుడి దగ్గర నుంచి మనకి కోరంటాలపల్లి కానీ, తర్వాత ఇంకా మన జిల్లా మన అంటే ఆంధ్ర రాష్ట్రం బార్డర్ వరకు కూడా మ్యాక్సిమం ఎక్కువ నేషనల్ పార్కే ఉంది గోదావరి ప్రవహించేటువంటి ఏరియా అంతా. అందువల్ల ఈ నేషనల్ పార్క్ ఏరియాలో ఏమి చేయకూడదు, ఏమి చేయొచ్చు అనే దాని మీద ఫిషర్మ్యాన్కి, మీ బోట్స్ యజమానులకు కానీ, బోట్స్ ఆపరేటర్స్ కానీ, బోట్స్ నడిపేటువంటి డ్రైవర్లు కానీ, లేకపోతే బోట్స్లో ఉండేటువంటి వర్కర్స్ కానీ ఎవరైనా వాళ్ళకి ఒక అవగాహన అనేది ఉండాలా. అవగాహన కల్పించిన తర్వాత ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వాటి మెయిన్ అమలు చేయాలా, నేషనల్ పార్క్ కాబట్టి వన్యప్రాణుల యొక్క ఇంపార్టెన్స్లో దాని గురించి అని చెప్పేసి మెయిన్గా ఈ అవగాహన కార్యక్రమాన్ని అనేది మీ పక్క నుంచి ఏమన్నా రిప్రజెంటేషన్ ఇవ్వండి. అదేవిధంగా డిపార్ట్మెంట్ నుంచి కానీ టూరిజం తరపు నుంచి కానీ ఏ విధమైనటువంటి చర్యలు చేపడితే బాగుంటుంది అనే దాని మీద చర్చించి ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. తదుపరి ఏమేమి ఇన్స్ట్రక్షన్స్ ఏమి మనం ఏందనేది మన పోలవరం రేంజ్ ఆఫీసర్ గారు దావిరాజు గారు గారు మీకు ఒక ఇష్యూ బై ఇష్యూ ఇచ్చేస్తారు. తర్వాత మీరు మాట్లాడండి. Okay, thank you. State గవర్నమెంట్కి ఏ స్టేట్ గవర్నమెంట్కి అధికారం ఉండదు, సంబంధం ఉండదు. ఈ టైగర్ ప్రాజెక్టులు నేషనల్ పార్కులకి శాంక్చురీకి సంబంధం ఉండదు. ఓకే, ఇంకొకటి మీరు అన్నట్టు ఆయన చెప్పిన కాటేజెస్, ఫ్లోటింగ్ ఏది రిసార్ట్స్ అని ఓకే, మీరు అన్నట్టు అవి నేషనల్ పార్క్ లేకుండా బయట మా.
ట్వంటీ డెసిబుల్కి దాటి సౌండ్ మనకి బయటకు రాకూడదు, అంత అంత ఎక్కువ అంటే నేషనల్ పార్క్ ఏరియాలో. సో అదొక ఇష్యూ. ఇది ఒకటి మేజర్ ఇష్యూ అండి సౌండ్ పొల్యూషన్ అనేది. అంటే మా సీనియర్ ఆఫీసర్స్ మాకు రిపీటెడ్గా అడుగుతున్న ఇష్యూ ఒకటి. మీరు మాకు కోఆపరేట్ చేస్తున్నారు. మా స్టాఫ్ అంటే మాకు ఏమైందంటే ఇటువరకు రోడ్ యాక్సెస్ ఉండేది మాకు ఆల్మోస్ట్ పాపికొండ దాకా. ఏదైనా లేట్ అయినా కానీ మేము ఏదో రకంగా రాగలిగేవాళ్ళం. ఇప్పుడు ఏమవుతుందంటే మేము బైక్ వేసుకుని వెళ్తుంటే రెండు మూడు సార్లు మా స్టాఫ్ బైక్ మీద వెళ్ళేటప్పటికి ఆ బైక్ ఏదో ఒక రిపేర్ వస్తుంది రాంగ్. మా సైడ్ నుంచి మా సిన్సియర్ రిక్వెస్ట్ ఏంటంటే ఎక్కడైనా మా స్టాఫ్ ఎవరన్నా కొంచెం బోట్ ఆపమని రిక్వెస్ట్ చేస్తే అంటే పిలవలేము, అది మీకు వినిపించదు. సో మన డ్రైవర్స్కి కొంచెం మీరు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. ఇది ఇదైతే మీరు ఖచ్చితంగా మాకు కోఆపరేట్ చేయాలి, ఎందుకంటే మాకు ఆల్టర్నేట్ ట్రాన్స్పోర్టేషన్ సోర్స్ అనేది లేదు. ఇంకోటి ఏంటంటే మాకు ఇక్కడ సివిఈటి ఉంది, మీ అందరికీ తెలిసిందే. దాన్ని ఇంకా ఫ్యూచర్లో మేము ఎక్స్పాండ్ చేయాలని చూస్తున్నాము. సో మేము ఒక్కొక్కసారి అవకాశం ఉన్నప్పుడు ఇటు గెడ్డపల్లి అటు నుంచి సరుకులు పంపించుకోగలుగుతున్నాము. ఒక్కోసారి మాకు ఏమవుతుందంటే ఎమర్జెన్సీలో అట్లా ఇటు తిరిగి వెళ్ళాలంటే నాలుగైదు గంటలు పడుతుంది మాకు. దీనివల్ల మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం, చాలా వరకు కోఆపరేట్ చేస్తున్నారు. ఇంకా ఆ ఇష్యూలో మాకు అవకాశం ఇవ్వండి. తర్వాత ఇంకో ఇష్యూ ఏంటంటే ఇప్పుడు ప్లాస్టిక్ మనం ఎంత కంట్రోల్ చేయడానికి ట్రై చేసినా కానీ ఎవరో ఒకళ్ళు ప్లాస్టిక్ అయితే పడేయడం జరుగుతుంది. సో దీనికి ఏంటంటే మంత్లీ ఒక క్లీనింగ్ డ్రైవ్ అనేది కండక్ట్ చేయాలి అనేది ఒకటి. ఇప్పుడు మనం పెద్ద బోట్లో పోయి మనం కలెక్ట్ చేయలేము. సో ఏవైతే ఫిషర్మెన్ బోట్స్ ఉన్నాయో మీరు కూడా కోఆపరేట్ చేస్తే ఫారెస్ట్ డిపార్ట్మెంటు, మీరు, ఫిషర్మెన్ కమ్యూనిటీ, సో మనందరం కలిసి అట్లీస్ట్ మంత్లీ వన్స్ లేకపోతే కొంచెం ఇయర్లీ కనీసం ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అన్నా ఈ ప్లాస్టిక్ కలెక్షన్ డ్రైవ్ అనేది మనం కండక్ట్ చేయాలి చేయాలి దానికి వైడ్ పబ్లిసిటీ కూడా ఇవ్వాలి. సో పబ్లిసిటీ అనేది మేము చూసుకుంటాము, కానీ మీ నుంచి అదొకటి మాకు కోఆపరేషన్ కావాలి. ఇప్పుడు మనం అలా చేస్తూ ఉన్నాం అనుకోండి, ఆల్ ఆఫ్ ఏ సడన్ ఎవరిని వచ్చినా కానీ ఎక్కువ ప్లాస్టిక్ కనిపించదు. ఇదేమవుతుందంటే.
లేకపోతే మన బోట్ పాయింట్స్ దగ్గర, ఇప్పుడు శాండ్ మనకి సమ్మర్లో శాండ్ బెడ్స్ వస్తాయి కదా, వాటి దగ్గర కొన్ని కొన్ని లొకేషన్స్లో హెవీగా డిపాజిట్ అయిపోతుంది. సో వెళ్తున్నప్పుడు అక్కడ ఒక్క చోట కనిపిస్తుంది. వాస్తవంగా అది అక్కడ పడేసింది కాదు, ఎక్కడెక్కడ డిఫరెంట్ లొకేషన్స్లో ఉన్నది. ఇంకోటి మనకి ప్రాబ్లం ఏంటి, హెవీ ఫ్లడ్ వస్తుంది మన గోదావరి. సో ఫ్లడ్ వచ్చినప్పుడు లాట్ ఆఫ్ ప్లాస్టిక్ వస్తుంది మనకి, దాంతోపాటు అది కూడా చాలా చోట్ల అలా డిపాజిట్ అయిపోతుంది. సో మనం అట్లీస్ట్ ఇయర్లీ ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ అయినా కలెక్ట్ చేయగలమంటే అది ఎక్కువ బయట.